దెబ్బలు తగలడం, అనారోగ్య సమస్యలు, వాపులు తదితర అనేక కారణాల వల్ల మనకు అప్పుడప్పుడు శరీరంలో పలు భాగాల్లో నొప్పులు వస్తూ ఉంటాయి. దీంతో ఆ నొప్పులను తగ్గించుకునేందుకు మనం రకరకాల ప్రయత్నాలు చేస్తాం. అయితే ఏ తరహా నొప్పులకు ఎలాంటి చిట్కాలు పాటిస్తే ఉపశమనం ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కీళ్లు, మోకాళ్ల నొప్పులు. కీళ్లు, మోకాళ్ల నొప్పులకు కాపడం పెట్టడమే మంచిది. ఇలా చేయడం వల్ల ఆయా ప్రదేశాల్లో ఉండే కండరాలు సాగుతాయి, రక్త సరఫరా పెరుగుతుంది. దీంతో నొప్పి తగ్గుతుంది. అయితే ఈ నొప్పులకు ఐస్ ప్యాక్ను పెడితే పెద్దగా ప్రయోజనం ఉండదు. తలనొప్పి. తలనొప్పి వచ్చినప్పుడు ఐస్ ప్యాక్ పెట్టుకోవడం ఉత్తమం. ఇలా చేస్తేనే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. వాపులకు గురైన కండరాలు తిరిగి యథాస్థితికి వస్తాయి. తద్వారా నొప్పి ఇట్టే మాయమవుతుంది. మెడనొప్పి. మెడనొప్పి వచ్చినవారు ఎవరైనా సాధారణంగా ఐస్ ప్యాక్నే ఉంచుతారు. కానీ మెడనొప్పికి ఐస్ ప్యాక్ కన్నా కూడా వేడిగా కాపడం పెడితేనే ప్రయోజనం ఉంటుంది. ఇది కండరాలను వ్యాకోచింపజేసి నొప్పులను తగ్గిస్తుంది. బెణుకులకు. చేతులు లేదా కాళ్లు బెనికినప్పుడు వచ్చే నొప్పులకు ఐస్ ప్యాక్ లేదా కాపడం పెట్టడం ఏదైనా చేయవచ్చు. రెండింటిలో దేన్ని పాటించినా కూడా నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. చేతి వేళ్లు, మణికట్టు నొప్పులకు. ఈ నొప్పులకు ఐస్ ప్యాక్ పెట్టడం మంచి ఫలితాన్నిస్తుంది. ఎందుకంటే ఇది వాపులను తగ్గించి నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మడమల నొప్పికి. కాలి మడమలు నొప్పిగా ఉంటే వేడిగా కాపడం పెట్టాలి. దీంతో కండరాల్లో రక్త సరఫరా పెరిగి నొప్పి హరించుకుపోతుంది. నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ విధంగా మీరు కూడా ఇవి పాటిస్తూ మీకు వచ్చే నొప్పుల నుండి ఉపశమనం పొందండి.